సార్ రాజుగారు, ఇప్పుడు మన hyderabad గ్లోబల్గా నెంబర్ 1 అని ఒకటి చెప్పారు. అది ఏంటి సార్, అది కొద్దిగా వివరిస్తారా అది?
యా, ఎగ్జాక్ట్లీ అండి.
అదేంటి అసలు నాకు అంటే గ్లోబల్గా ఏంటి నెంబర్ 1, ఏంటి పొజిషన్, ఏంటి, ఎందువలన?
ఓకే, సో మెర్జర్ అనే ఒక రియల్ ఎస్టేట్కి సంబంధించిన సంస్థ ఇది.
ఓకే.
సో ఈ సంస్థ hyderabad నగరాన్ని గ్లోబల్లో ఇండియా నుంచి నంబర్ 1 నగరంగా పేర్కొన్నది.
ఇండియాలో నెంబర్ 1 పొజిషన్.
ఇండియాలో నెంబర్ 1, Not వరల్డ్లో.
ఓకే. ఓకే.
వరల్డ్లో కాకుండా వరల్డ్లో నుంచి మన ఇండియా నుంచి hyderabad నెంబర్ 1. అంటే ఇప్పుడు బెంగళూరు ఉంది, లేదా చెన్నై ఉంది, లేదా ముంబై, లేదా ఢిల్లీ, అహ్మదాబాద్, కోల్కతా, పూణే, ఈ నగరాలన్నిటిని పక్కన పెట్టి
ఓకే. అవును. నెంబర్ 1 పొజిషన్ hyderabad లో ఉందండి.
నెంబర్ 1 పొజిషన్ hyderabad కి ఇచ్చారు. సో ఇందుట్లో వాళ్ళు తీసుకున్న క్రైటీరియా ఏంటంటే ఫస్ట్ జీవన వ్యయం, అంటే లివింగ్ కాస్ట్.
అది
ఈ నగరాలన్నిటితో పోలిస్తే hyderabad లో గంజికి లేని పర్సన్ ఉండగలగచ్చు, నిత్యం బెంజిలో తిరగగలిగే పరిస్థితి ఉన్న వాళ్ళు ఉండవచ్చు.
లివింగ్ కాస్ట్. అంటే మీరు అన్నట్టు సింపుల్గా చెప్పాలంటే బెంజున్నోడు గంజి తాగోడు కూడా ఇక్కడ ఉండొచ్చు.
ఇద్దరు కూడా hyderabad లో సమానంగా ఉండడానికి అవకాశం ఉంది. అంటే 5,000 నుంచి 6,000 రూపాయలు ఉన్న వాళ్ళు కూడా ఈ hyderabad లో హ్యాపీగా ఉండొచ్చు.
ఓకే. <chuckles>
మిగతా నగరాల్లో ఢిల్లీలో కానీ చెన్నైలో కానీ ఈ పరిస్థితి లేదు. ముంబైలో బెంగళూరులో అయితే అసలే ఈ పరిస్థితి లేదు. కానీ hyderabad లో ఈ పరిస్థితి ఉంది. ఇది జీవన వ్యయం. రెండోది వచ్చి సంస్కృతి.
ఓకే.
సో ఈ సంస్కృతి దాంట్లో కూడా ఎస్పెషల్లీ నువ్వు ఏ వేషధారణలో ఉంటావా, ఏ భాష మాట్లాడతావా సంబంధం లేదు.
ఎవరైనా ఇక్కడ అడ్జస్ట్ అవ్వగలరు ఇక్కడ.
hyderabad లో నువ్వు ఇంగ్లీష్ మాట్లాడినా ఓకే, హిందీ మాట్లాడినా ఓకే, ఉర్దూ మాట్లాడినా ఓకే, తెలుగు మాట్లాడినా ఓకే, ఇవి అవి రాకుండా మిక్స్డ్ లాంగ్వేజ్ మాట్లాడినా ఒకటే, లాస్ట్కి వస్తే సైకిల్ చేసినా ఇబ్బంది లేదు.
<chuckles> అర్థమవుతుంది.
కానీ నీకు అదే నీకు చెన్నైలో పోయి హిందీ మాట్లాడుతుంటే కష్టం, బెంగళూరులో పోయి వాళ్ళ భాష కాకుండా ఇంకోటి దాంట్లో మాట్లాడుతుంటే కష్టం.
అవును. అవును.
సో ఈ నేపథ్యంలో hyderabad ను తీసుకున్నారు. దీంతో పాటు hyderabad లో ఏదైతే ప్రధానంగా నివాసానికి యోగ్యమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఈ వాతావరణం కూడా డెక్కన్ పీఠభూమి కావడం వల్ల, అంటే ఎక్కువ కూల్ ఉండకపోవడం, ఎక్కువ హీట్ ఉండకపోవడం, అట్లాగే వరదలు లేకపోవడం, అట్లాగే భూకంపాలు లేకపోవడం కూడా hyderabad కి అడ్వాంటేజ్గా వాళ్ళు పేర్కొన్నారు.
ఓకే. నెంబర్ 1 పొజిషన్ వచ్చేసిందండి అది.
ఎగ్జాక్ట్లీ. దీంతో పాటు ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా ఈరోజు లేటెస్ట్ కూడా మీరు ప్రకటిస్తే వరల్డ్లో నంబర్ 1 కావడానికి hyderabad కు అవకాశం ఉందని వివిధ సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి. ఎస్పెషలీ hyderabad ప్రధానంగా రోజు రోజుకు hyderabad కు వివిధ ప్రాంతాలు, వివిధ దేశాలు, వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్న వాళ్ళ సంఖ్య పర్ డే 5,000 అబోవ్ ఉంటుంది.
బతకడానికి వచ్చేవాళ్ళు. తిరిగి పోయే వాళ్ళు 1500 మంది కూడా ఉండట్ల.
అదే.
అట్లాగే ప్రతిరోజు మేము ఇక హైదరాబాదులోనే ఉంటామని డిసైడ్ అయ్యి ఆధార్ కార్డును మార్పు చేసుకుంటున్న వారి సంఖ్య 350 నుంచి ఉంది Per day.
Okay. Per day. Okay.
So ఈ రకంగా చూసుకుంటున్నప్పుడు హైదరాబాద్ ఎంత సేఫెస్టో అర్థమవుతుంది. అట్లాగే క్రైమ్ రికార్డులో చూసుకుంటే కూడా భద్రతాపరమైన విషయంలో హైదరాబాదు రోజు రోజుకు ప్రమాద రహితంగా కాకుండా ఎలాంటి ప్రమాదం లేని సేఫెస్ట్ జోన్గా రోజు రోజుకు రూపాంతరం చెందుతుంది.
అవును. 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 అదే.
ఈ దానితో పాటు ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా
అంటే ప్రమాదరహిత ప్లేస్గా మారిపోయింది.
మారిపోయింది.
ఇక్కడ the సేఫెస్ట్ ప్లేస్.
సో గతంలో సేఫెస్ట్ ప్లేస్గా ఉంది. ఈవెన్ లేడీస్ కూడా ఈరోజు ఎట్లాగైతే సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తున్నారో అలాంటి ప్రాబ్లం లేకుండా పోయింది, హ్యాపీగా రాగలుగుతున్నారు. ఈరోజు ఆ ఇబ్బంది లేదు. సో ఉద్యోగాల పరంగా చూసుకుంటే కూడా మీకు ఏ చదువు చదువుకున్నా చదువుకోకపోయినా జాబ్లు ఇచ్చే అవకాశం ఉంది. ఇంకోటి ఇప్పుడు లేటెస్ట్గా ఈరోజు వెలువడిన ఇంకో సర్వే రిపోర్ట్లో 18 ఇయర్స్ నుంచి 21 ఇయర్స్ లోపు
ఓకే. ఏజ్ ఉన్నవాళ్ళు
ఏజ్ ఉన్న యూత్ చాలామంది ఎక్కువ ఉన్నారు మన hyderabad తెలంగాణ తెలుగులో.
మన hyderabad లో. ఓకే.
సో వీళ్ళలో కూడా జనరల్గా స్కిల్డ్ లేని వాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ అన్ని రాష్ట్రాలతో పోలిస్తే పర్ఫెక్ట్ స్కిల్ ఉన్న వాళ్ళు మన తెలంగాణలోనే ఉన్నారు.
ఓకే. <chuckles>
సో నవభారతం ఏదైతే ఉందో, నవ తెలంగాణ ఏదైతే ఉందో ఖచ్చితంగా రోజు రోజుకు దినదినం పెరగడానికి స్కోప్ ఉంది.
అదే.
కాబట్టి ఈ అంశాలన్నీ తీసుకోవడం, కనెక్టివిటీ కూడా తీసుకున్నారు వాళ్ళు. సో కనెక్టివిటీ వీళ్ళు తీసుకుంటే ఎటువైపు నుంచి చూసినా అంటే రోడ్వేకి ఇబ్బంది లేదు, రైల్వేకి ఇబ్బంది లేదు, ఎయిర్పోర్ట్కి ఇబ్బంది లేదు. కాబట్టి వీటిలో కూడా ఈజీగా ఉంది.
అవును.
సో దాంతోపాటు వాళ్ళు శుచి శుభ్రత దాంట్లో కూడా తీసుకున్నారు. శుభ్రత విషయంలో కూడా నీట్నెస్ విషయంలో అంటే హైదరాబాదు పరిసర ప్రాంతాలతో కలుపుకొని గ్రీన్ అవార్డు కూడా వచ్చింది కదా ప్రభుత్వంలోనే.
సార్ నీట్నెస్ మెయింటైన్ చేస్తారు. అవునండి.
సో ఆ గ్రీన్ అవార్డు కూడా రావడం కూడా కలిసి వచ్చిన అంశం. సో ఇట్లా 7 ప్రాథమిక అంశాలను తీసుకొని ఆ మెడ్జర్ అని చెప్పి అమెరికాకి సంబంధించిన సంస్థ మన ఏదైతే hyderabad ఉందో hyderabad నగరాన్ని ఇండియాలో నుంచి నంబర్ 1 సిటీగా ప్రకటించడం జరిగింది.
ఇండియాలో అదే అండి. అదండి.
కాబట్టి ఇది కూడా కలిసి వచ్చే అంశం ఏది ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్కు.
అదండి. ఇదండి రాజుగారితో, real estate expert రాజుగారితో జరిగిన ఇంటర్వ్యూ. ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం మారినా, కొత్త ముఖ్యమంత్రి వచ్చినా మీకు రియల్ ఎస్టేట్ రంగం మీద ఎటువంటి ప్రభావం ఉండదు, ఇంకా పెరగటానికి అవకాశం ఉందని చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ దుర్గా ప్రసాద్ మాస్టర్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.